నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి ఈ రోజు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూసేసేయండి నమస్కారం గురువు గారు గురువు గారు వాస్తవానికి శనిశ్వరునికి మనం శనివారం దేవాలయానికి వెళ్ళి పూజించినప్పుడు విగ్రహాలని ముట్టుకోకూడదు అని అంటారు ఎందుకని శనిశ్వరుని విగ్రహం ముట్టుకోకూడదు అని అంటారు రెండో వచ్చేసి ఆడవాళ్ళు నూనెతో అభిషేకం గాని అటువంటి చెయ్యకూడదు అని అంటారు ఎందుకని ఆడవాళ్ళు చెయ్యకూడదు అంటే మగవాళ్ళే చెయ్యాలి ఆడవాళ్ళు చెయ్యకూడదు అని ఈ రూల్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నిటికన్నా ముఖ్యంగా ఇది అన్ని చోట్ల ఉందో లేదో తెలియదు కానీ కొన్ని ప్రదేశాల్లో శనీశ్వరుని పూజించిన తర్వాత తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్లే సమయంలో నదిలో గాని లేదా ఇంటి బయట గాని తల స్నానం చేసి ఇంట్లోకి వెళతారు అసలు ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది ఎందుకని శనీశ్వరుని ఒక ముట్టకూడదు అనే రకంలోనే చూస్తున్నారు అసలు శనిశ్వరుని చూడాల్సిన విధానం ఏంటి ఎలా పూజించాలి ఈ ఆచారం ఎక్కడ నుంచి రాలేదమ్మా యూట్యూబ్ నుంచి వచ్చింది పెట్టారు ఎందుకంటే ఇట్లా ఎక్కడ కూడా శనీశ్వరుడు పూజ చేయగానే బయట పట్ల వదిలేసి స్నానం చేసుకుని ఇంట్లోకి వెళ్ళాలేదు అది కేవలం ఏంటంటే మనం ఎవరైనా గతించినప్పుడు ఆ కర్మకాండ ఎవరైతే చేస్తారో వారు అక్కడే స్నానం చేసి ఆ వస్త్రాలు అక్కడ వదిలేసి వేరే వస్త్రాలు కట్టుకొని వెళ్తారు అది మైల ఉంటుంది కాబట్టి ఇక్కడ మైలు కాదు కదా ఇది ఇది కాదు కదా ఇది మైలు ఎందుకు అవుతుంది కాబట్టి చక్కగా మీరు గ్రహాలు ఏంటంటే మన కర్మని మనకు అందిస్తున్నాయి సింపుల్ అది మంచి అయినా మనం చేసుకున్న బ్యాడ్ కర్మ ఏదైతే చేసినా కానీ అంత మాత్రం చేత మనం చేతులు కాళ్ళు కడిగేసుకొని స్నానాలు చేసేసి నలుగులు పెట్టేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు ఫస్ట్ మీరు అలా చేస్తే దానికి దాని పాపం ఇంకోటి ఉండదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మీరు గ్రహాన్ని ఫస్ట్ మీరు గౌరవించాలి ఎందుకంటే గ్రహం అంటే ఎవరో కదా మీ కర్మే గ్రహం ఈజ్ యువర్ కర్మ మీకు మంచి లగ్జరీ కార్ ఉందంటే పూర్వజన్మల్లో ఇది మంచి పనులు చేస్తుంటారు నలుగురు సహాయపడి ఉంటారు నలుగురి నలుగురికి మంచి మా ఇది చేసి ఉంటారు మంచి మార్గంలో పెట్టుంటారు అందుకని మీకు మంచి లగ్జరీ కార్ మీ చేతికి వచ్చింది అంతే సింపుల్ మంచి గృహం ఉందంటే అది కారణం మంచి ధనయోగం ఉందంటే కారణం మీరు మూలబూట్ల చక్కగా తినగడుగుతున్నారు అన్నీ చక్కగా అరుగుతున్నాయి అన్నీ సక్రమంగా ఉన్నాయి మంచి పిల్లలు మంచి భార్య భర్త ఉన్నారంటే అది మీ పూర్వజన్మ పుణ్యం వీటిలో ఎక్కడ ఏది లోపిస్తున్నా పూర్వజన్మల్లో ఏదో పాపం చేశాం సింపుల్ పూర్వజన్మంలో భార్యని మంచి భార్య వచ్చినా సరే ఈ వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడు ఇబ్బంది పెట్టాడు అంటే ఈ జన్మలో చంద్రముఖి వస్తుంది అందులో ఎటువంటి డౌట్ లేదు ఇక్కడ రావాల్సిందే అనుభవించాల్సిందే అది పురుషుడికైనా స్త్రీకైనా లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు కొంతమంది సరైన వ్యక్తులు రాలేదంటే వీళ్ళ పూర్వజంలో చేసిన పాపం అది పురుషుడికైనా స్త్రీకైనా ఇద్దరికీ సేమే గ్రహం ఎవరికీ కూడా ఎక్స్క్యూజ్ అనేది చేయదు అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏ శాస్త్రాల్లోనే నువ్వు బయట శని పూజ చేయగానే బయట మొత్తం ఇప్పేసుకొని స్నాన స్నానం చేసి వస్త్రాలు పడేయమని ఎక్కడ లేదమ్మా మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరో కావాలని క్రియేట్ చేశారు ఒకటి రెండవది నవగ్రహాల దగ్గరికి వెళ్ళి స్త్రీలు కూడా ముట్టుకుని పూజ చేస్తుంటారు అది ఎక్కడ నేనైతే వినలేదు ఎక్కడ కూడా నేను ఇప్పుడు మీరు చెప్తుంటే ఏంటి కొత్తగా వినలేదా ఇది నేను ఎప్పుడు కూడా స్త్రీలు నవగ్రహాల్లో వాడికి బొట్టు పెట్టకూడదని నేను ఎక్కడ వినలేదు ఎందుకంటే అవి ఆరు బయటగా వదిలేస్తారు మా వాటిని వాటికి లోపల గర్భగుడిలో పెట్టట్లేదు కదా గర్భగుడిలో పెట్టినటువంటిది దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి దానికి కొంతమందే వెళ్ళాలి లోపలికి స్త్రీ పురుషులు ఇద్దరు ఎవరు వెళ్ళలేరు లోపలికి ఎవరిని వెళ్ళనేవారు ఎందుకు అంటే దైవీ కళలు అంటారు ఒక మూర్తికి గనక మనం ప్రతిష్ట చేసినప్పుడు దానికి కొన్ని దైవీ కళలు వస్తాయి ఎవరు పడితే వాళ్ళు అంటే వాళ్ళు నిష్టగా ఉన్నారో లేదో తెలియదు ఉల్లిపాయ తిన్నారో మాంసాహారం తిన్నారో ఏం తిన్నారో తెలియదు అందరినీ అనుకోండి అమ్మా స్త్రీ కావచ్చు పురుషులు అందరినీ వాళ్ళు ముట్టుకుంటా ఏమొద్దంటే ఆ దైవీ కళలు అనేటువంటివి తగ్గిపోతాయి ఆ ఆలయంలో ఉన్నటువంటి ఆ విగ్రహానికి కాబట్టి ఏంటంటే అందుకని ఈ ప్రత్యేకంగా దానికంటూ కొన్ని నియమ నిబంధనలు పాటించే వారు మాత్రమే గర్భగుడిలో ఉంటారు ఇప్పుడు ఎందుకు మీరు ఆలయ మన హాస్పిటల్లో ఐసీయులు ఉంటాయి కదమ్మా ఐసీయులో పర్టికులర్ గా మీరు చూడండి మెయిన్ ఎవరెవరైతే మెయిన్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఉంటారు అందరినీ పంపిస్తారు లోపలికి దాన్ని మనం ఎందుకు అనుకోవట్లే అవునా కదా దానికంటే ఒక సిస్టమ్ దా అక్కడ అక్కడికి వెళ్తా అనవసరంగా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా సమ్ బ్యాక్టీరియా వీళ్ళ ద్వారా ఏదైనా వెళ్ళడం ద్వారా వాళ్ళు ఇబ్బంది పడతారు అంతే కదా అదేవిధంగా దేవతకి కొన్ని లక్షణాలు ఉంటాయి ఒక్కొక్క దేవతకి ప్రత్యేకంగా స్వామి కొన్ని దేవతలకైతే మీరు ఉల్లిపాయ తిన్న లేకపోతే నాన్ వెజిటేరియన్ తిన్నా పడదు అక్కడ అదేవిధంగా ఖాళీ మందిరాలు ఉంటాయి ఇప్పుడు నేను మొన్న తారాపీఠ వెళ్ళాను దర్శనం కోసం వెళ్ళాను అక్కడ వెళ్ళి చూస్తే అమ్మవారికి అక్కడ చేప చక్కగా కోసి చేపను వండి నైవేద్యం పెడుతున్నారు అమ్మవారికి మందు నైవేద్యంగా పెడుతున్నారు అక్కడ అదేంటని అక్కడ ఆచార వ్యవహారాలు అవి అక్కడ గర్భగుడిలో అది జరుగుతుంది అక్కడ అక్కడ ప్రాంతం వాళ్ళు అది పాటిస్తున్నారు మన సైడ్ లేదు అది నేను చెప్పేది అక్కడ సైడు అర్థమైందమ్మా అక్కడ చక్కగా మేకను తీసుకొచ్చి బలిస్తున్నారు తెలుసా ఇస్తున్నారు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారం అక్కడ ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు అదేంటంటే నేనన్నది ఏంటంటే కొన్ని కొన్ని ఆలయాల్లో కొన్ని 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 దేవతా స్వరూపాలు వాళ్ళు తీసుకోరు మీరు అనిపించవచ్చు ఏమంటే అమ్మవారు అమ్మ కదా అందరికీ తెలియదు ఆవిడ తీసుకుంటుంది ఆవిడ తీసుకోదు ఎప్పుడు కూర్చుంటే ఆవిడ కోరదు అలాంటివి ఏవి కూడా పరివార దేవతలు కొంతమంది ఉంటారు శక్తి దేవతలు కొన్ని ఉంటాయి పరివార శక్తి దేవతలు ఆ పరివార దేవతలకి కొన్ని కొన్ని వాటికి కొన్ని శక్తులకు అవసరం మళ్ళీ దేవతామూర్తులకు కాదు శక్తులకు కొన్ని అవసరం ఆ శక్తుల్ని కొంతమంది వాళ్ళు చేసేటువంటి పూజాది సంబంధించిన వాటిలో వాటి యొక్క ఎనర్జీస్ అవసరం కోసం బదులు ఇస్తుంటారు వదిలేందమ్మా అట్లా అంతేగాని ఇక్కడ ఎక్కడా కూడా మీరు ఒక నవగ్రహాల్లో ఒక గ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు నా కర్మం తొలగించు అని అడగాలి కానీ శని పోవాలి అని అనుకోడు శని గనకపోతే శనిచ్చే కారకత్వాలు ఏమిటి అంటే ఆయుష్ ఫస్ట్ ఆయుష్ ఉండదు వ్యక్తి రెండవది ఆ వ్యక్తికి ఉద్యోగం వ్యాపార సంబంధించిన లాభాలు అన్ని రకాల లాభాలు శని భగవానుడు ఇస్తాడు ఎప్పుడు ఇస్తాడు మీరు పూర్వజన్మలో మంచి కర్మలు చేస్తే ఇస్తాడు చెడు కర్మలు చేస్తే ఇవ్వడు ఇది రూల్ అనమాట గా ఉన్న రూల్ అది మనం అర్థం చేసుకోవాలి కానీ ఎంతసేపు మనం ఒక ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటిది లో ఉండాలి కానీ మనం ఆలయానికి వెళ్ళాము అక్కడ పూజ చేసాం చేతులు అక్కడ వేసుకోవాలి కాలు వేసుకోవాలి బట్టలు ప్లేస్ చేయాలి అట్లాగే స్నానం చేసుకొని ఇంకో బట్టలు ఇవి కాదు మనం ఆలోచించాల్సింది అసలు మనకి కర్మ ఎందుకు వచ్చింది శని పూజ చేసుకున్న తర్వాత అనవసరమైన చాతస్తాల కంటే కూడా శని పూజ చేయించుకోవడానికి గల కర్మ ఎందుకు వచ్చింది పూర్వజన్మంలో చేసినప్పుడు పాప కర్మ వల్ల వచ్చింది కదా ఇది ఇప్పుడు ఇందాక నేను ఇక్కడికి రాగానే కూర్చోకొని ఒక మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను దాని బాబు మీ కి కూడా హెల్త్ బాగోదని మాట్లాడాను మాట్లాడినప్పుడు మనం ఒక మాట అనుకున్నా నేను చెప్పా అయ్యా ఆయనకు షుగర్ ఉంది షుగర్ నుండి కూడా డ్రింకింగ్ చేశాడు కంటిన్యూస్గా అది లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ని డామేజ్ చేసింది డ్రింక్ చేసిన వ్యక్తికి ఏమవుద్ది లోపల ఆర్గన్స్ పాడి చేస్తుంది అది దాని ధర్మం అది చేసింది నీ ధర్మం ఏంటి నీ షుగర్ వచ్చినప్పుడు నువ్వు డ్రింకింగ్ హ్యాబిట్స్ జోలికి వెళ్ళకూడదు అట్లాగే నువ్వు పూర్వజన్మలో చేసిన కర్మ బట్టి ఆ గ్రహాలు అలా ప్రవర్తిస్తాయి అసలు ఈ కర్మ ఎందుకు వచ్చింది నేను ఇంక ఇలా ఉండకూడదని నువ్వు మార్చుకోవాలి కానీ చేసిన కర్మలన్నీ చేసేసి మళ్ళీ ఇక్కడ పూజ చేసిన తర్వాత మళ్ళీ కర్మ క్రియేట్ చేసుకోకూడదు అది అంటరాంతరంగా చేయకూడదు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఆ గ్రహాన్ని అంటరాని వాళ్ళ దగ్గర ప్రవర్తించినట్టుగా చేస్తున్నావు నువ్వు అది ఇంకెంత పెద్ద దోషం కాబట్టి ఇలాంటి తప్పిదాలు చేయకూడదు నిజంగా గురువు గారు మీరు చెప్పింది వాస్తవం మన శని త్రయోదశి నాడు గాని ఏ రోజైనా కానీ శనివారం రోజు మనం ఈ శని గ్రహాలకి పూజించేటప్పుడు మన మనకున్న శని పోవాలి అనుకుని మనం పూజ చేయాలి తప్పితే దాన్ని అంటాము అండ్ మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు